హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to MSR Jewellers. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే వెంటనే వీడియోని అయితే లైక్ చేసేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో దానివల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్స్ అనేవి మీకు వెంటనే రావడం జరుగుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వీడియోని అయితే ఎక్కడ దయచేసి స్కిప్ అయితే చేయకండి. స్కిప్ చేయడం వల్ల కొన్ని ఐటమ్స్ అనేవి అయితే మిస్ అవ్వడం జరుగుతుంది. సో ఆఫర్ ఉన్నవి మీరు మిస్ అయిపోయే ఛాన్స్ అయితే ఉంది. సో ఇక్కడ నుంచి వీడియోస్ అయితే రెగ్యులర్గా వస్తాయండి. సో ఎవరు ఏమీ టెన్షన్ పడాల్సిన పని లేదు. చాలా స్టాక్ అయితే ఉంది, చాలా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో ప్రతి ఒక్క వీడియోని అయితే ఎవరు మిస్ చేసుకోకండి. అలాగే లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మన ఛానల్కి 50 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారని. సో నేను లైవ్ అయితే ప్లాన్ చేస్తున్నాను. సో లైవ్ చేసే ముందు అప్డేట్ అయితే ఇస్తాను. సో అందరూ లైవ్ని అయితే వాచ్ చేయండి, ఎవరు మిస్ అవ్వకండి. సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. సో మీ సపోర్ట్ లేకుండా అయితే మేము ముందుకు వెళ్ళలేము కాబట్టి మీ సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. వీడియోలో ఏదైనా ఐటెం నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. సో ఫర్దర్గా ఎలా ప్రొసీడ్ అవ్వాలి అనే డీటెయిల్స్ అయితే నేను మీకు ఇస్తాను. All over India free shipping అయితే ఇస్తున్నాము. ఇది ప్రతి వీడియోలో చెప్పేదే. సో ఎప్పుడు చేంజ్ అవ్వదు. మన ఛానల్లో వచ్చే ఏ ఒక్క ఐటమ్ అయినా ఇండియా మొత్తం ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తున్నాము. సో షిప్పింగ్ ఉంటుంది అని ఎవరు అయితే ఎక్స్ట్రా మనీ పెట్టుకోవాలి అని టెన్షన్ అయితే పడకండి. అందరికీ ఫ్రీ షిప్పింగే. అది సింగిల్ ఐటమ్ అయినా బల్క్ ఐటమ్ అయినా. ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తుంటే దయచేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తున్నానండి. ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటారో వాళ్ళు నాకు జస్ట్ ఒక సింగిల్ మెసేజ్ అయితే చేయండి. నేను వెంటనే మిమ్మల్ని గ్రూప్స్లో అయితే యాడ్ చేస్తాను. సిఓడి ఆప్షన్ అయితే లేదు. సో ఎవరు అడగకండి, కొన్ని మెసేజెస్ అయితే వస్తున్నాయి సిఓడి ఆప్షన్ ఉందా అని. ఆల్రెడీ నేను వీడియోస్లో చెప్తున్నాను. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.